అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవకి కొత్త డేట్ ఫిక్స్ చేశారండి రెండో విడతకి. అలాగే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి అంటున్నారు. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి మొన్ననే ఈ అన్నదాత సుఖీభవ వేయటం జరిగింది ఆగస్టులో. అయితే రెండో విడత మనకి ఈ అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ వేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ సెప్టెంబర్లో చేయవలసిన పనులు ఏంటనంటే, ఎవరైతే రైతులు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. విఆర్ఓల దగ్గరికి వెళ్తుంటే ఈకేవైసీ అనేది ఏమీ లేదంటున్నారు. అయితే మీ డీటెయిల్స్ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కొట్టినప్పుడు అన్నీ రావాలి, కానీ కొంతమంది డీటెయిల్స్ రావట్లేదు. సో వస్తాలే అంటున్నారు. వెబ్ ల్యాండింగ్లో మన యొక్క డీటెయిల్స్ లేనప్పుడు ఎలా వస్తాయి ప్రభుత్వ పథకాలు అమలు చేయడానికి? సో ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేయించుకోండి. ఈ విఆర్ఓలు ఎటువంటి అబ్జెక్షన్ పెట్టినా కూడా మీరు ఈకేవైసీ చేయండి సార్, వేలిముద్రలు తీసుకున్నవి అని చెప్తే వాళ్ళు యాప్ ఓపెన్ చేసి మీ వేలిముద్ర తీసుకుంటారు. అప్పుడు మీ పొలానికి మీ ఆధార్ కార్డు సీడింగ్ అయ్యి మీ ఆధార్ కార్డుని బట్టి మీకు పొలం ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, ఏ స్థలంలో ఉందనేది ప్రభుత్వ యొక్క వెబ్ ల్యాండింగ్లో అయితే తెలియడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు బలవంతంగానైనా చేసి మీరు ఖచ్చితంగా వేలుముద్ర ఈకేవైసీ అని చేయించుకోండి. ఎందుకంటే మన ఫోన్ నెంబర్లకు ఎలాగైతే ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుందో అలాగే వ్యవసాయం చేసే భూములు కూడా ఆధార్ సీడింగ్ అనేది ఉంది. సో మన ఆధార్ కార్డు మీద ఎన్ని భూములు ఉన్నాయి ఏంటి అనేది కూడా వస్తున్నాయి అనమాట. అది మనకి ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా, ఒక వెబ్సైట్ను కూడా ప్రభుత్వం అయితే నిర్మించడం అయితే జరిగింది. దీంతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కూడా లింక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామందికి ఈ లింక్ లేకపోవడం వల్ల డబ్బులు రాలేదు, బ్యాంక్ అకౌంట్లో బతుకుండకపోవడం వల్ల డబ్బులు రాలేదు అని అయితే ఈ యొక్క మంత్రి అచ్చెన్నాయుడు అయితే వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మనకి ఈ అక్టోబర్ దసరాలోపు లేదా దీపావళిలోపు డబ్బులు వేస్తారు కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు ఈకేవైసీని ఎన్పిసిఐ లింక్ మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి. సో ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.